ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ సొంగ రోషన్ కుమార్ శంఖశాక్రపురం, దేశవరం, కంచనగూడెం, పొనుకుమాడు, నరసింగపురం గ్రామంలో డోర్ టు డోర్ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో హాజరై డోర్ టు డోర్ వెళ్లి వారి అభిమానం చాటుకున్నారు. ప్రచారంలో ఉన్న రోషన్ సూపర్ 6 పథకాలను వివరిస్తూ చంద్రన్న ప్రభుత్వం వస్తే జరిగే అభివృద్ధి గురించి వివరించారు. ఏలూరు పార్లమెంట్ ఉమ్మడి పార్టీ అభ్యర్థి శ్రీ పుట్ట మహేష్ యాదవ్ని పార్లమెంటుకు, రోషన్ను అసెంబ్లీకి పంపిస్తే చింతలపూడిని అభివృద్ధి పదంలో నడిపిస్తానని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని హారతులతో ఘన స్వాగతం పలికారు. ప్రచారం అనంతరం పొనుకుమాడు గ్రామంలో జయహో బీసీ కార్యక్రమంలో జగ్గవరపు ముత్తారెడ్డి, పిల్లల శ్రీనివాస్ యాదవ్, నారా లోకేష్ ఫౌండేషన్ అధికార ప్రతినిధి అన్నపరెడ్డి గంగాధర్, బొబ్బర రాజ్పాల్ పాల్గొని బీసీలకు టీడీపీ పార్టీ చేసిన అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. మరియు బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీ కార్యకర్తలు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడిగా, బీజేపీ పార్టీ ఉమ్మడిగా వచ్చిన మేము తెలుగుదేశాన్ని ఖచ్చితంగా గెలిపిస్తామని కోరుకుంటూ ఈ చిన్న అవకాశం ఇచ్చిన పెద్దలకు thanks అండి.
అనే ఒక బీసీకి ఎంతో 100 సంవత్సరాల చరిత్ర కలిగిన కుటుంబాలు ఉన్నప్పటికీ కూడా బీసీలను గౌరవించి ఎంపీగా పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారికి టికెట్ ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీ, లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి అని చెప్పేసి సగర్వంగా తెలియజేసుకుంటా ఉన్నాము. ఈ రోజున అదేవిధంగా చింతలపూడి నియోజకవర్గంలో ఎంతమంది పెద్దలు 20-25 ఏళ్ళు పార్టీని ఆడుకుని బీసీలని ఇక్కడ ఎస్సీ రిజర్వేషన్ అయిందని చెప్పి పార్టీ వదిలిపెట్టి పోతే ఏ ఒక్క బీసీ కానీ, ఎస్సీ కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ, ముత్తారెడ్డి గారి నాయకత్వంలో కానీ ప్రతి ఒక్కరూ నిలబడే ఉన్నామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా పార్టీని వదిలిపెట్టి నాయకులు పోయారు తప్ప కార్యకర్తలు ఎవరూ పోలేదు. పోయారు ఎవరన్నా? Thank you. అదే
ఉచిత మోటార్లు కానీ, లేదా కరెంటు బిల్లుల విషయంలో కానీ, లేదా రైతులకు ఇచ్చేటటువంటి ట్రాక్టర్లు కానీ, ఇతర విషయాలలో 5 సంవత్సరాలలో ఎంత చేశారు? అలాగనే ఎస్సీలకు బీసీలకు ఇస్తున్నటువంటి మోటార్ సైకిళ్ళు, ఆటోలు, చిన్న కార్లు.
మీ ఆర్గనైజర్లు పంపించండి అమ్మా. మీ ఆర్గనైజర్లు అక్కడ పంపించండి, ఖాళీలోకి ఇక్కడ పంపండి.
ఇది నిజంగా చెప్తున్నాను, మనసులో మాట, ఒళ్ళు పులకరించిపోయింది పొనుకుమాడు వాళ్ళ స్వాగతం చూసి. సరే, మీరు ఇంకా ఉత్సాహంగా ఉన్నారో లేదో, మీరు ఇంకా ఉత్సాహంగా ఉన్నారో లేదో ఒక చిన్న పరీక్ష పెడతాను. నా లెఫ్ట్ సైడ్ ఉన్న ఒక టీము, రైట్ సైడ్ ఉన్న ఒక టీము. నేను ఏదంటానో ఇలా చేయి చూపిస్తే వాళ్ళు అదే రిపీట్ చేయాలి. ఎవరు బాగా అరుస్తారో వాళ్ళంత యాక్టివ్ ఉన్నట్టు. స్టార్ట్ చేద్దామా? స్టార్ట్ చేద్దామా? జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై జనసేన. అక్కడ అసలు ఏం చెప్పట్లేదు. జై జనసేన, జై జనసేన. మరి ప్రతి గ్రామంలో, మండలాల్లో, క్లస్టర్లో, యూనిట్లో మనం జయహో బీసీ చేస్తూ వస్తున్నాం. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ జయహో బీసీ ఎందుకు ఇచ్చిందో మనం అందరూ కూడా ఒకసారి తెలుసుకోవాలి. తెలుగుదేశం హయాంలో మరి బీసీలకి, తెలుగుదేశం హయాంలో మరి బీసీలకి నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన, వారు ఇచ్చిన పథకాలు ఏంటి, బీసీలు ఏ విధంగా లబ్ధి పొందారు, మరి ఈనాడు ఈ వైసీపీ ప్రభుత్వంలో బీసీలు ఏ విధంగా మోసపోతున్నారు, ఎటువంటి సంక్షేమ పథకాలు తెలుగుదేశం హయాంలో ఇచ్చినవి మరి ఈ రోజున వాటికి దూరంగా ఉన్నారు. రేపు మరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత జయహో బీసీ మేనిఫెస్టోలో పెట్టిన బీసీ డిక్లరేషన్ శ్యామ్ కొంచెం అది వెనక్కి తీసుకొచ్చాం. మరి మీరందరూ కూడా ఒకసారి గుర్తుంచుకోవాలి, ఆనాడు అన్న ఎన్టీఆర్ గారు 1987లో బీసీలకు 20% రిజర్వేషన్ మరి స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో కల్పించారు. మరి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని 34%గా చేశారు బీసీలకు రిజర్వేషన్. ఈనాడు వైసీపీ ప్రభుత్వం దాన్ని 24% చేసింది బీసీలకు. అంటే సుమారు 17,000 ఏవైతే ఉన్నాయో పోస్టులు అవి దూరం చేసింది బీసీలకు ఈ వైసీపీ ప్రభుత్వం. నా బీసీలు అంటాడు, నా ఎస్సీలు అంటాడు జగన్మోహన్ రెడ్డి. మరి నిజంగా బీసీల మీద ప్రేమ ఉంటే నామినేటెడ్ పదవులు 1700 ఉంటే మరి రెడ్డిలు దాదాపు 690 ఆ నామినేటెడ్ పదవులు ఉన్నారు. బీసీలు కేవలం 5 మందే ఉన్నారు. మరి టీటీడీ పదవులు 32 ఉంటే మరి రెడ్డిలు 12 పదవుల్లో ఉంటే మరి బీసీలకి 3 ఇచ్చారు. గమనించండి, జగన్మోహన్ రెడ్డి చెప్పే అని కూడా అబద్ధాలు, దాంట్లో ఎటువంటి నిజాలు లేవు. మరి ఎలక్షన్ల ముందు ఏం చెప్పాడంటే, నేను మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు, అమరావతి రాజధాని అన్నాడు, మరి బీసీలకు ఎస్సీలకు కార్పొరేషన్ సబ్ప్లాన్ ఫండ్స్ అలాగే ఇస్తా అని చెప్పాడు. ఈ రోజున జనాల్ని మోసం చేస్తూ సంక్షేమ పథకం పేరు కింద 1000 2000 రూపాయలు ఇస్తూ అభివృద్ధిని శూన్యం చేశాడు జగన్మోహన్ రెడ్డి. 40 సంవత్సరాలకే 4000 రూపాయలు పెన్షన్ ఇవ్వబోతున్నారు రేపు తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం. మరి బీసీలు అందరూ కూడా ఆలోచించాలి. మీకు చేతులు ఇబ్బంది అవ్వడం, నడుము నొప్పి పట్టడం, కాళ్ళు నొప్పులు రావడం జరుగుతూ ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని నారా చంద్రబాబు నాయుడు గారు మరి బీసీలకు 50 సంవత్సరాలకే 4000 రూపాయలు పెన్షన్ అనౌన్స్ చేయడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే రేపు ఎలక్షన్లో వాడటానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధమయ్యారు. మరి బీసీ డిక్లరేషన్ మేనిఫెస్టోలో చూస్తే రాబోయే 5 సంవత్సరాల్లో బీసీలకు 1.5 లక్షల కోట్లు వెచ్చించి వారి అభివృద్ధికి తోడ్పడే విధంగా మరి బీసీ మేనిఫెస్టో డిక్లరేషన్ చెప్పడం జరిగింది. 1.5 లక్షల కోట్లు 5 సంవత్సరాలంటే ఊహించుకోండి. నూలు రంగు వస్త్రాలపై 40% సబ్సిడీ ఇవ్వడం జరిగింది. అలాగే పాత మగ్గాల్ని బాగు చేసుకోవడానికి, కొత్త మగ్గాల్ని తెచ్చుకోవడానికి మరి సబ్సిడీ కూడా ఇవ్వడం జరిగింది ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు. వాళ్ళు పడవలు కొనుక్కోవాలన్నా వలలు కొనుక్కోవాలన్నా కూడా 90% సబ్సిడీ ఇచ్చి మరి వారి అభివృద్ధికి తోడ్పడింది ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో.